Hello friends, welcome back to our channel. H seven X ఆధారిత టాటా Buzzard S U V Geneva motor షోలో గ్లోబల్ అరంగేట్రం చేసింది. ఇది హ్యారియర్ యొక్క సెవెన్ సీటర్ వెర్షన్ మరియు టాటా యొక్క కొత్త ఫ్యూచర్ ప్రొటెక్టెడ్ ఆర్కిటెక్చరల్ ఉత్పన్నాలలో ఒకటి. ఇది ఆల్ట్రోజ్, ఆల్ట్రోజ్ ఈవీ, బజార్డ్ స్పోర్ట్ మరియు ఈవెంట్ యొక్క show stopper H two X కాన్సెప్ట్తో పాటుగా ఆవిష్కరించబడింది. భారతదేశంలో ఇప్పటికే అందుబాటులో ఉన్న టాటా హ్యారియర్ వలె బజార్డ్ కూడా కంపెనీ యొక్క optimal modular efficient global advanced O M E G A ఆర్కిటెక్చర్పై ఆధారపడి ఉంటుంది. హ్యారియర్తో పోలిస్తే కొత్త బజార్డ్ పెద్ద నిష్పత్తులను మరియు కొద్దిగా భిన్నమైన స్టైలింగ్ను కలిగి ఉంది. ఇది మూడవ వరుస సీట్ల ఎంపికతో సౌకర్యవంతమైన కుటుంబ ఎస్యూవీగా ఉద్దేశించబడింది. గ్రిల్కు చేసిన ట్వీక్లు మినహా ముఖం దాదాపు హ్యారియర్తో సమానంగా ఉంటుంది. స్ప్లిట్ హెడ్ ల్యాంప్లు, ఫాగ్ ల్యాంప్లు మరియు ఎల్ఈడి డిఆర్ఎల్తో అనుసంధానించబడిన బంపర్ హ్యారియర్ నుంచి తీసుకువెళ్తారు. సైడ్ ప్రొఫైల్లో పెద్ద రూఫ్ పట్టాలు మరియు కొత్త అలాయ్ వీల్స్ వంటి మార్పులు ఉన్నాయి. ఎస్యూవీ యొక్క పొడుగు చేసిన భాగాన్ని హైలైట్ చేసే డీ పిల్లర్కు కనెక్ట్ అయ్యే ప్లాస్టిక్ క్లాడింగ్ అతిపెద్ద మార్పు. వెనుక వైపు అభినందించే పెద్ద స్పాయిలర్ ఉంది. ఆ తర్వాత టెయిల్ గేట్లోని బ్లాక్ యాక్సెంట్లలో పునర్నిర్మించబడిన ఎల్ఈడి టైల్ ల్యాంప్లు ఉన్నాయి. నెంబర్ ప్లేట్ హౌసింగ్కు దిగువన బజార్డ్ లోగో ఉంది మరియు వెండి మూలకాలు డీఫ్యూజర్తో కూడిన కొత్త బీపీ వెనుక బంపర్ మరొక హైలైట్. క్యాబిన్ చెక్క స్టైలింగ్ ఎలిమెంట్స్తో బ్లాక్ థీమ్తో హ్యారియర్ను పోలి ఉంటుంది. సీట్లు కూడా ఒకే విధంగా ఉంటాయి. వాస్తవానికి వెనుక ఉన్న మూడవ వరుస సీట్లు మినహా బజార్డ్ హుడ్ కింద హ్యారియర్కు శక్తినిచ్చే అదే two point zero litre Kryotec diesel ఇంజన్ను మనం ఆశించొచ్చు. అయితే power output one seventy B H P మరియు త్రీ ట్వంటీ ఎన్ఎం గరిష్ట టార్క్ను పెంచబడవచ్చు. అన్ని వేరియంట్లలో ప్రామాణిక six speed manual gear box కాకుండా Tata Motors Hyundai Source six speed automatic ట్రాన్స్మిషన్తో automatic version కూడా అందించొచ్చు. గ్లోబల్ మార్కెట్లో హ్యారియర్ కొన్ని స్టైలింగ్ మార్పులతో బజార్డ్ స్పోర్ట్తో పాటు బజార్డ్ దాని ఏడు సీట్ల వెర్షన్గా విక్రయించబడుతోంది. భారతదేశంలో బజార్కు కొత్త పేరు రావచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.